కోఫ్తా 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 ఏంటి మిల్ మేకర్తో కోఫ్తా కర్రీనా అని అనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, తప్పక సూపర్ ఉన్నది అంటారు. ఎలాంటి రైస్లో కన్నా సూపర్ ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వాటర్ వేసుకుని, వాటర్ బాయిల్ అయిన తర్వాత మంచిగా మిల్ ఒక రెండు కప్పులు మీల్ మేకర్ వేసుకుని లైట్గా బాయిల్ అయితే సరిపోతుందండి. తర్వాత వడకెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ ఉడకబెట్టిన మిల్ మేకర్ వేసుకుని ఒక ఉల్లిపాయ వేసుకుని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకుని కచ్చపచ్చగా బ్లెండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇలా కచ్చపచ్చగా నలుపుకున్నది ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకుని కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఈ ఉండ కోఫ్తా చేసుకోవాలంటే కొంచెం బ్లెండింగ్ కావాలి కాబట్టి ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకుని మంచిగా బ్లెండ్ చేసుకుని చిన్న చిన్న గోళీల్లా కోఫ్తాని చేసేసుకోండి. మంచి కోఫ్తాలన్నీ చేసుకునే లోపు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని మంచిగా వేడి చేద్దాం. ఈ ఆయిల్ వేడి అయ్యేలోపు ఒక రెండు టమాటాలు, గుప్పుడు జీడిపప్పు, ఒక రెండు స్పూన్లు గసగసాలు, అలానే ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకుని మెత్తగా కాటికలాగా పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుని సలసల మరిగే నూనెలో ఈ కోఫ్తా బాల్స్ వేసేసుకుని లోపల వరకు ఉడికేదాకా వేపేసుకోవాలండి. మంచిగా పైన బ్రౌన్ కలర్, రెడ్ కలర్ వచ్చేదాకా వేపేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా తీసి పక్కన పెట్టేసుకుని రెండు స్పూన్ ఆయిల్ వేసుకుని గరం మసాలా అంతా వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేదాకా వేపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇదంతా బాగా కలిపేసుకుని నూనె ఫ్లోట్ అయ్యేదాకా బాగా వేపేసుకోవాలండి. చూడండి, ఆయిల్ మంచిగా ఫ్లోట్ అయిన తర్వాత ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకుని ఈ గ్రేవీ అంతా మంచిగా కలుపుకోవాలండి. ఈ గ్రేవీ అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే వెజిటేరియన్ వాళ్ళు కూడా మంచిగా ఆస్వాదిస్తారండి నాన్ వెజ్ లాగా. ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న కోఫ్తా బాల్స్ వేసేసుకుని మూత పెట్టేసి స్లిమ్లో పెట్టి ఆయిల్ ఫ్లోట్ అయ్యేదాకా కుక్ చేస్తే కోఫ్తా కర్రీ రెడీ అయిపోద్దండి. లాస్ట్లోకి వచ్చేటప్పటికి ఒక రెండు స్పూన్లు ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసుకుని అలానే గార్నిషింగ్గా కసూరి మేతి వేసుకోండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది డబుల్ అయిపోతుందండి. అందరూ అడుగుతారు, ఏంటండి ఈ కర్రీ ఎంత బాగుంది అంటారు. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలండి. గ్రేవీ అనేది థిక్గా ఉండడం వల్ల మనం ఏ డిష్లోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. ఇది వెజ్జా అని కూడా చెప్తేనే కానీ తెలియదండి. అలా అనుకుంటారు, అది నాన్ వెజ్ అనుకుంటారండి. యాక్చువల్గా కోఫ్తా అనేది చికెను మటన్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ దాన్ని డబల్ రెట్లు చేసే టేస్ట్ ఈ మిల్ మేకర్తో ఉందండి. ఒకసారి తప్పక ట్రై చేయండి. పిల్లలైతే ఈ అమ్మ కోఫ్తా కర్రీ సూపర్ అమ్మా అని అనేలా ఉంటుందండి. మీల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, యమ్మీ యమ్మీ సూపర్ ఉందంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి.